బ్రాహ్మలు. రాయల కాలంలో అనేక మంది బ్రాహ్మలు మంత్రులు, దండనాయకులుగా, మండలాధికారులుగా ఉండేవారు. వారికి అన్ని రంగాల్లోనూ అపూర్వమైన గౌరవ సత్కారాలు లభించాయి. నాటి బ్రాహ్మల్లో కొందరు గొప్ప భూస్వాములుగా కూడా ఉండేవారు. మనువు సూచించినట్లు ఐహిక వాంఛల్ని త్యజించి, ప్రాపంచిక భోగాల్ని తిరస్కరించి కేవలం ధర్మమూర్తులుగా, దరిద్రనారాయణులుగా ఈ కాలంలో బ్రాహ్మణులు జీవించలేదు. వందలాది ఎకరాల వ్యవసాయము, కనకరాసులు పండే పంట పొలాలు, గుత్తకు తీసుకున్న చేలు, పుట్ల కొద్ది ధాన్యాలు నిల్వ చేసేందుకు ధాన్యాగారాలు, దొడ్డి నిండా ఆవుల మంద, పోక చెట్లు, చెరుకు గానుగలు, బానిసలు, జీతగాళ్ళు, భటులతో కొందరు బ్రాహ్మణ భూస్వాములు దీపావళి మతాబుల్లా ఆనాడు వెలిగిపోయారని పాలవేకరి కదిరిపతి ఇలా వర్ణించాడు. గాదెల గొలుచు ముక్కారు బండెడు ఆత్తోపు నడబావులండదొడ్డి ఆకుతోటల గుంపు పొకమ్రాకులు గుత్తచేలు గొర్రెల కదు పాలమంద చెరుకుగానుగ మొదల్జేడక వర్ధిల్లు నేర్పు బానిసల్ పడవాళ్ళు బంటు పైద పారిగోడలు గొప్ప పడసాల మెల్చెచ్చు గారముంగలి వింతగాని పొరుగు అని పాలవేకరి కదిరిపతి వర్ణించాడు. ఈ కాలంలో అంటే రాయల కాలంలో పేదలు పూరి గుడిసెల్లోనూ మట్టి దిబ్బెల ఇళ్లల్లోనూ బతుకు ఈడ్చేవారు. వ్యభిచారం, తక్కువ కులం వారితో భోజనం చేయటం, దొంగతనం ఇత్యాది నేరాలు చేసిన వారిపై కులం తప్పు పెట్టి తగు విధంగా శిక్షించేవారు. ఒక్కోసారి కులం నుంచి వెలి కూడా వేసేవారు. శూద్రకులానికి చెందిన పేదలు సాధారణ సైనికుల్లా ఉండి యుద్ధరంగంలో కుక్కచావు చచ్చేవారు. రాయల కాలంలో పన్నులు చెల్లించలేని పేద రైతుల్ని అమాంతం ఈడ్చుకుపోయి వారి భుజాలపై బండలెత్తి ఎండలో నిలబెట్టి కాళ్ళకి చేతులకి సంకెళ్ళు వేసి యమ బాధలు పెట్టేవారు. నేరములకు శిక్షలు చాలా ఘోరముగా నుండెను. చిన్న దొంగతనాలు చేసిన వారికి ఒక కాలు ఒక చెయ్యి నరికేవారు. పెద్ద దొంగతనాలు చేసిన వారిని గొంతు కింద గుచ్చి వేలాడగట్టి చంపేవారు. కుల స్త్రీలను గాని కన్యలను గాని చెరిచిన వారికి కొయ్యపై చంపేవారు. చిన్న కులాల వారు నేరము చేసిన సాధారణంగా వారి తల గొరిగించుండేవారు. అపరాధాలు కొందరిని ఏనుగుల చేత తొక్కించిరి. కొన్ని అల్పపు నేరములకు అధికారులు జనుల వీపులపై బండలెత్తించి రోజంతా వంగబెట్టేవారు.